ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో అమరావతిపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి ఎన్డీఏ పెద్దల దగ్గర నుంచి జగన్ మీద సీరియస్ అయ్యారు వాళ్ళంతా. మరి ఇప్పటిదాకా అమరావతి మీద చాలాసార్లు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి మండిపడినా కూడా ఏ రోజు బీజేపీ కేంద్ర పెద్దలు ఏ మాట కూడా మాట్లాడలేదు. మరి ఇప్పుడు ఎందుకు సీరియస్ అయ్యారు మాట్లాడదాం. మనతో పాటు యాడ్ అయ్యారు ప్రముఖ సైకాలజిస్ట్ అండ్ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్ర బాబు గారు. నమస్కారం సార్.
నమస్తే Yeah, excellent, fine, thank you.
సార్, బాగున్నారా? Sir, పర్టికులర్గా ఇన్ని రోజులు బట్టి ఏ రోజు కూడా కేంద్రం పల్లెత్తి మాట అనలేదు సార్ జగన్మోహన్ రెడ్డి. అండ్ ప్రజల్లో కూడా ఓకే, జగన్మోహన్ రెడ్డి ఏం మాటలు మాట్లాడినా ఆయన కేసుల పరంగా వచ్చినా బీజేపీ సపోర్ట్ చేస్తుంది, బీజేపీ అండ ఉంది అనే ఒక భావన మాత్రం జనాల్లో ఉంది. మరి ఇప్పుడు ఫైనల్గా అమరావతి నదీ తీరాన ఉందని చెప్పి ఆయన అంటే ఇప్పుడు కేంద్రం ఎందుకు సీరియస్ అయింది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి గారు వీకెండ్లో భాగంగా సోకాళ్ళు ప్రెస్ మీట్. ఈ వాడు ఎందుకన్నానంటే ఆయన సోకాళ్ళు అమరావతి అన్నాడు, అందుకే నేను ఆ మాట అన్నా. అది ఉపన్యాసం ఇచ్చాడు ఒక 2 hours. అందులో చాలా అంశాలను ప్రస్తావన చేశారు. మరి ముఖ్యంగా మీరు అడిగిన టాపిక్ విషయానికి వస్తే అమరావతి మీద ఘాటుగా రకరకాల పాయింట్స్ ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. అది మీరు అన్నట్టుగా సెంట్రల్లో బీజేపీ వాళ్ళకి కొంత చురకలంటిందా, ఎందుకు గరమయ్యారు అనేది ఒక ఇష్యూ అయితే, అమరావతి మీద ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంది అంటే అసలు స్టాండే లేదు, స్టాండ్ మారటమే ఉంటుంది, అది వేరే విషయం కదా. వీటన్నిటి విషయాల మీద పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. 2014-19లో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని అమరావతి ఆంధ్రప్రదేశ్కు క్యాపిటల్ అని అసెంబ్లీ స్థాయిగా చర్చలు జరిగినాయి. అదే అసెంబ్లీ వేదికగా అప్పటి ప్రతిపక్ష నాయకుడుగా జగన్ రెడ్డి గారు ప్రస్తావిస్తూ అసెంబ్లీలో 33,000 ఎకరాలు తక్కువ కాకుండా చూడండి, మా పార్టీ పూర్తిగా సహకరిస్తుంది అన్న మాటలు ఇప్పటికీ రికార్డ్ అయి ఉన్నాయి. ఆ తర్వాత పార్టీ అధికారం కోల్పోయింది, టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వెంటనే మాట తప్పాడు, మడెం తిప్పాడు. ఇది జరిగి అమరావతిని విధ్వంసం చేశాడు, దేనికి పనికి రాకుండా చేశాడు, విషం చిమ్మాడు. అంతటితో ఆగాడా? 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలు ఆట ఆడి అమరావతిని ఏ రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాడు. ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని దుర్ఘటన అది.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో వాళ్ళకి సంబంధించిన సజ్జల రామకృష్ణారెడ్డి 1 మంత్ బ్యాక్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం నెక్స్ట్ అధికారంలోకి వస్తే మళ్ళీ అమరావతి నుంచే పరిపాలన చేస్తామన్నారు. అందరూ అనుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ మారిందని. నిన్న జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ద్వారా అర్థమైంది, లేదు అదే మళ్ళీ అమరావతి మీద విషం చిమ్ముతూనే ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమైంది. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడిన మాటల్లో వాస్తవం ఎంత అనేది నిజాలు నిగ్గు తేల్చే ప్రయత్నం చేద్దాం. అయితే మొదలుగా ఆయన ప్రస్తావించిన ప్రధానమైన ఫోకస్ పాయింట్ అమరావతి మీద ఏంటంటే, అమరావతి అనేది రివర్ బేసిన్ లో కట్టారు, అసలు కట్టకూడదు, పర్మిషన్స్ ఎవరబ్బా, అట్లా ఎట్లా కడతారు అన్నాడు. రివర్ బేసిన్ కి రివర్ బెడ్ కి తేడా తెలియని ఆ స్క్రిప్ట్ రాసినవాడు, అది చదివినవాడు ఎంత జ్ఞానం ఉందో మనకు అర్థమవుతుంది. రివర్ బేసిన్ అంటే నదీ తీరం, నదీ పరివాహక ప్రాంతం. రివర్ బెడ్ అంటే నదీ గర్భం. అమరావతి నది గర్భంలో లేదు, నదీ తీర ప్రాంతం, నదీ పరివాహక ప్రాంతంలో ఉంది. నంబర్ 1. నంబర్ 2, నదీ పరివాహక ప్రాంతాల్లో కట్టడాలు ఉండకూడదు అని ఆయన మాట అంటున్నాడు కదా. నేనేమంటానంటే కృష్ణా నదీ పరివాహక ప్రాంతం, కృష్ణా నది రివర్ బేసిన్ అనేది 2,58,948 చదరపు కిలోమీటర్స్ విస్తరించింది. 2,58,948 square kilometres. అది కృష్ణా నది రివర్ బేసిన్ మొత్తం. ఒక రివర్ ప్రవహించేటప్పుడు డౌన్ స్ట్రీమ్ లో ఉన్న వాటర్ అంతా రివర్ లో కలుస్తుంది, అదంతా కూడా పరివాహక ప్రాంతం. ఈ కృష్ణా రివర్ బేసిన్ అనేది మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ 4 రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. సో రివర్ బేసిన్ లో ఉండకూడదంటే ఈ 4 రాష్ట్రాల్లో ఈ నిర్మాణాలు ఏదైతే ఉన్నాయో ఆల్రెడీ, మరి అవన్నీ లేపేస్తారా, తీసేస్తారా? మరి ఉండకూడదంటే మరి 4 రాష్ట్రాల్లో విస్తరించినటువంటి కృష్ణా రివర్ బేసిన్ నిర్మాణాలు మహా ఎక్కువగా ఉన్నాయి కదా. నంబర్ 3, ఫర్ ఎగ్జాంపుల్ నది పక్కన ఉండకూడదు అంటే ఈయన చెప్పిన మాట, కృష్ణా రివర్ పక్కన విజయవాడ ఉంది ఒక సైడు, రెండో సైడ్ అమరావతి ఉంది, ఒక పాయింట్. రెండో పాయింట్, అమరావతి పక్కన పెడితే హైదరాబాద్ మూసీ నది పక్కన కట్టారు అప్పట్లో ఒక సైడు. ఆ తర్వాత కాలక్రమంగా మూసీకి రెండో సైడ్ కూడా హైదరాబాద్ విస్తరణ అయింది. అదేవిధంగా మనకు భారతదేశంలో వారణాసి కావచ్చు, ముంబై కావచ్చు, మైసూరు కావచ్చు, అలహాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇంకా ఏది తీసుకున్న చెన్నై కావచ్చు, ఇవన్నీ నగరాలన్నీ, కలకత్తా కావచ్చు, నగరాలన్నీ కూడా నదీ ప్రాంతం పక్కన పరివాహక ప్రాంతంలో నిర్మించబడ్డాయి, డెవలప్ అయినాయి, అవుతున్నాయి కూడా. ఎందుకు అంటే ఏ నాగరికత అయినా నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఉద్భవం అయింది, స్టార్ట్ అయింది. మనం చిన్నప్పుడు చదువుకున్నాం సింధు నాగరికత అని. ఇవన్నీ కూడా నదీ పరివాహక ప్రాంతాల్లోనే స్టార్ట్ అయినాయి, డెవలప్ అయినాయి, డెవలప్ అవుతున్నాయి. ఇంకా వేరే కంట్రీస్ చూసుకున్నట్టయితే ఈజిప్ట్ రాజధాని నదీ ప్రాంతం పక్కనే ఉంది అమరావతి లాగానే. న్యూయార్క్ ఎక్కడుంది, లండన్ ఎక్కడుంది, ఈయన ఎక్కువగా వెళ్ళొస్తుంటాడు కదా. అదేవిధంగా సింగపూర్ ఎక్కడుంది. సో ఎక్కడ చూసుకున్నా కూడా నదీ పరివాహక ప్రాంతాల్లో డెవలప్ అయిన సిటీస్ భారీగా వృద్ధి చెందిన అని వాస్తవం.
మరి అవన్నీ ఉండకూడదు అని ఈయనంటే మరి ఇప్పుడు అవన్నీ లేపేస్తారా అనేది నా క్వశ్చన్ ఒకటి. రెండో అంశం, ఆయన మాట్లాడుతూ అమరావతిని గురించి మాట్లాడుతూ రాజధాని అన్న పదం రాజ్యాంగంలో లేదు, no such word in the constitution ఆయన అన్న మాట కరెక్టే. రాజ్యాంగంలో రాజధాని అన్న పదం లేకపోతే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ఏదైతే యాక్ట్ ఉందో అందులో క్లియర్గా మెన్షన్ చేశారు, 10 సంవత్సరాల పాటు రెండు రాష్ట్రాలకి హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉంటది అని రాజధాని అక్కడ అన్నారు వాళ్ళు. ఇదే విషయం మీద కోర్టుకు వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. హైకోర్టు వాళ్ళు చెప్పారు ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాజధాని అమరావతి అని. తర్వాత సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు, వాళ్ళు కూడా ఇదే కన్ఫర్మ్ చేశారు. మరి రాజధాని పదం లేకపోతే ఇవన్నీ ఎందుకు ప్రస్తావన చేశారు? ఇది ఉందనే కదా రాజధాని అనే పదం. ఇంకొక పదం మాట్లాడుతూ ఆయన ఇంకొక వర్డు, సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని. అరే ఎక్కడైనా ప్రపంచంలో రాజధాని లేని నగరం ఉందా? రాజధాని లేని రాష్ట్రం ఉందా? భారతదేశానికి రాజధాని లేదా? ఏ రాష్ట్రానికి రాజధాని లేదు? ఎక్కడ సీఎం ఉంటే అక్కడే రాజధాని అంటే జగన్ రెడ్డి గారు working from Bengaluru, so Andhra Pradesh Bengaluru రాజధాని. జగన్ రెడ్డి గారు sometimes he goes to Idupulapaya, so Idupulapaya ఆ రోజు రాజధాని. జగన్ గారు ఫ్రీక్వెంట్ వాళ్ళ అమ్మాయిల దగ్గరికి లండన్ వెళ్తాడు, అంటే లండన్ ఆ రోజు రాజధాని. మనకి ఎక్కడుంటే అక్కడ రాజధాని ఏంటి? నెక్స్ట్ పాయింట్, ఎక్కడుంటే అక్కడ రాజధాని అని అన్న వ్యక్తి గతంలో 3 రాజధానులని 3 నగరాల పేర్లు ఎందుకు పెట్టాడు? అట్లా పెట్టొద్దు కదా, ఆయన ఎక్కడుంటే అక్కడే రాజధాని కదా. మరి 3 రాజధానుల ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చాడు? తీసుకురాకూడదు కదా. ఇంకొక అంశం, 2019లో ఇండియాలో ఏదైతే ఇండియా మ్యాప్ తయారు చేశారో దాంట్లో అమరావతిని రాజధానిగా ప్రస్తావన తీసుకొచ్చారు, అది కూడా ఒకటి ఉంది. ఇంకొక అంశం ఆయన మాట్లాడుతూ అమరావతి పరిసర ప్రాంతాల్లో కరెంట్ లేదు, నీళ్లు లేవు, డ్రైనేజ్ లేదు. అవునా? ఆ ప్రాంతాల్లో ఇప్పుడు ప్రజెంట్ ఎక్వైర్ చేసిన 33,000 ఎకరాల్లో ఏదైతే 29 గ్రామాలు ఉన్నాయో అది జగన్ రెడ్డి గారు నాయన, జగన్ రెడ్డి గారి నాయనకి నాయన, వాళ్ళ నాయనకి ముత్తాత, వీళ్ళందరూ పుట్టినప్పటి నుంచి ఆ గ్రామాలు అక్కడ ఉన్నాయి. అంటే కరెంట్ లేకుండా, నీళ్ళు లేకుండా, డ్రైనేజ్ లేకుండా అక్కడ గ్రామాలు ఉండి డెవలప్ అయ్యి పంటలు పండించారా? ఇప్పుడు ప్రస్తుతం సెక్రటేరియట్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ అక్కడ పనిచేస్తున్నాయి 10 ఏళ్ల నుంచి. అక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, వాళ్ళంతా కరెంటు, వాటర్, డ్రైనేజ్ లేకుండా పనిచేస్తున్నారా? నెక్స్ట్, ఇంతకుముందు ఇదే మనుషులు, ఇదే జగన్ రెడ్డి గారు వరదలు వస్తే అమరావతి మునిగిపోద్ది అన్నారు. ఇప్పుడు ఆమె వాటర్ లేదంటాడు. ఇదేంది కాంట్రడిక్టరీగా ఉంది కదా, ఒకదానికొకటి సంబంధం లేదు కదా. అమరావతిలో 3 పంటలు పండే భూమి అమరావతిలో రాజధాని కడుతున్నారు అన్నాడు. 3 పంటలు పండే భూమి ఉందంటే వాటర్ లేనట్టా ఉన్నట్టా?
ఉంటాయి కదా.
మరి అది మాట వాళ్లే మాట్లాడారు, ఇదే మాట వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారంటే ఏంటిది? ఈ ద్వంద్వ వైఖరి ఏంది? ఈ డబుల్ గేమ్ ఏంటి? ఇంకొక మాట మాట్లాడుతూ ఆయన విజయవాడ నుంచి 40 కిలోమీటర్ల దూరం ఉంది అబ్బా అమరావతి. విజయవాడకి అమరావతికి మధ్యలో కృష్ణా రివర్ ఉంది అంతే. ఆ కృష్ణా రివర్ మీద ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఒక బ్రిడ్జి కడుతున్నారు. ఆ బ్రిడ్జి పూర్తయితే అమరావతికి విజయవాడకి మధ్య 3 కిలోమీటర్లు అవుతుంది, అంతే కదా.
తగ్గుద్ది
గతంలో హైదరాబాద్లో international airport, green field international airport 5,000 ఎకరాలు అక్విజిషన్ చేసి స్టార్ట్ చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అందరూ ఏమన్నారంటే అక్కడెక్కడో శంషాబాద్లో ఎయిర్పోర్ట్ పెడితే ఎట్లా వెళ్ళాలన్నారు. తర్వాత పివి నరసింహరావు ఫ్లైఓవర్ వచ్చింది, longest flyover in Asia, 11.8 kilometres, outer ring road వచ్చింది. ఇప్పుడు శంషాబాద్ని అందరూ మెచ్చుకుంటున్నారు, వరల్డ్ బెస్ట్ ఎయిర్పోర్ట్ అంటున్నారు. సో అది విజన్ అంటే. 40 కిలోమీటర్లు ఉందంటే ఇంకొక మాట, అమరావతి అనేది కాకుండా విజయవాడ గుంటూరు మధ్యలో డెవలప్ చేస్తే సరిపోద్ది అంటాడు. ఇప్పుడు అమరావతి రెడీ అయితే గుంటూరు, అమరావతి, విజయవాడ ట్రై సిటీస్ అవుతాయి, కనెక్ట్ అయిపోతాయి, ఆల్రెడీ కనెక్ట్ అయిపోయినాయి. సో ఇవన్నీ బేస్లెస్ మాటలుగా మనం పరిగణించవచ్చు. ఇంకొక అంశం కట్టకూడదు అని అంటే నేనేమంటానంటే ఈ కట్టే దానికి ముందే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు స్టడీ చేసి, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ ఇచ్చింది, వరల్డ్ బ్యాంక్స్ రుణాలు ఇచ్చినాయి. ఇవన్నీ స్టడీ చేయకుండానే ఇచ్చారా? సింగపూర్ కన్సల్టెన్సీ దీనికి అప్రూవల్ తీశారు ప్లాను. ఇవన్నీ స్టడీ చేయకుండా రాలేదు కదా, వాళ్ళు అప్రూవల్ ఇచ్చారంటే దాని మీనింగ్ కట్టొచ్చు అనేది కదా. ఇంకొక మాట మాట్లాడుతూ అమరావతికి లక్షల కోట్లు తీసుకురావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవన్నీ? లక్షల కోట్లు తీసుకొచ్చినా కూడా Amaravati is a self sustainable రాజధాని, the green field airport of Andhra Pradesh. అటువంటి అమరావతిలో డెవలప్ అయిన తర్వాత గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న ల్యాండ్స్ వాల్యూ వచ్చిన తర్వాత వాటిని కమర్షియల్గా యూటిలైజ్ చేసుకోవటం వల్ల సంపద సృష్టి జరుగుతుంది. ఉద్యోగ ఉపాధి అవకాశాల వల్ల గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో ఫైనాన్షియల్గా బెనిఫిట్ అవుతుంది. వీటన్నిటి ద్వారా ఈ సెల్ఫ్ ఫైనాన్షియల్ సిటీ అంటే దాని వల్ల తీసుకున్న రుణాలు అదే తీర్చే పరిస్థితికి వస్తుంది. అంతే తప్ప లక్షల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి అనేది మొదల నుంచి చెప్తానే ఉన్నారు. Amaravati is a self sustainable self financing city అని. అది అర్థం చేసుకోవడానికి ఈయనకు అర్థం కాలేదా? స్క్రిప్ట్ రాసిన వాడికి అర్థం కాలేదా? సో ఇన్ని రకాలుగా అంటే బేస్లెస్ అలిగేషన్స్ అమరావతి మీద చేసే ప్రయత్నం చేశాడు. ఎందుకు చేశాడు అనేది ఒక ప్రశ్న. నేనేమంటానంటే ఎందుకు చేసి ఉండి ఉండవచ్చు అంటే, ఒకటి, అమరావతిలో పనులు భారీగా వేగవంతంగా జరుగుతున్నాయి, వార్ ఫుటింగ్ మీద జరుగుతున్నాయి. 42,000 మంది వర్కర్స్ 3 షిఫ్ట్లో 24 అవర్స్ పనిచేస్తున్నారు.
రెండు, అమరావతిలో పెట్టుబడులు భారీగా వస్తున్నాయి. ప్రైవేట్ పెట్టుబడులు కానీ గవర్నమెంట్కి సంబంధించిన ఈ మధ్య కాలంలో 11 సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంక్స్కి సంబంధించిన ఆఫీసులకి నిర్మలా సీతారామన్ గారు శంకుస్థాపన చేశారు. సో ఇన్వెస్ట్మెంట్స్ రావటం, పన్నులు వేగవంతంగా జరగటం, second phase of land acquisition 16,666 acres వేగవంతంగా జరుగుతుంది. నిన్న ఒక్కరోజే ఒక గ్రామంలో 900 ఎకరాలు, ఇంకొక గ్రామంలో 330 ఎకరాలు రైతులు ఇచ్చారు ఒక్కరోజే. అంటే second phase of land acquisition స్పీడ్గా అవుతా ఉంది. ఇంకొక అంశం ఏంటంటే అమరావతిని మళ్ళీ ఇటువంటి పార్టీలు, ఇటువంటి వ్యక్తులు వచ్చి మళ్ళీ ఖరాబ్ చేసి నాశనం చేయకుండా, విధ్వంసం చేయకుండా అమరావతికి ఒక చట్టబద్ధత కల్పించడం కోసం ఎన్డీఏ ప్రభుత్వం వారు రైతుల కోరిక మేరకు ఒక నిర్ణయం తీసుకున్నారు. అది గతంలో పార్లమెంట్ సెషన్లోనే అప్రూవల్ కావాల్సింది, కొన్ని న్యాయ సంబంధమైన క్లారిఫికేషన్స్ వల్ల డిలే అయింది. నెక్స్ట్ రాబోయే పార్లమెంట్ సెషన్స్ లో ఆ బిల్ అప్రూవల్ అవుతుంది. అమరావతికి చట్టబద్ధత కల్పిస్తూ ఒక గెజెట్ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఇంకా Amaravati safe and secured, stable, ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. రైతులకి టెన్షన్ తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ ఇటువంటి వాడు ముఖ్యమంత్రిగా వస్తే అమరావతి విధ్వంసం చేస్తాడో అన్న భయం తగ్గే అవకాశం ఉంది. ఇవన్నీ జరిగి అమరావతి నిర్మాణం జరిగితే ఎన్డీఏ ప్రభుత్వం వారికి ఎక్కడ పేరు వస్తుందో ఆ క్రెడిట్ మళ్ళీ ఈయన తీసుకోవాలి కదా, ఒక అంశం అయితే. రెండోది ఏంటంటే నిర్మాణం అంతా పూర్తయి ఉద్యోగ ఉపాధి అవకాశాలు భారీగా వస్తే, యువకులంతా వెల్ సెటిల్డ్ అయితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రప్ప రప్ప అనటానికి, ఆయన పెంచిన గంజాయి అమ్మటానికి యూత్ దొరకరుగా, అదొక బాధ అయ్యి ఉండి ఉండవచ్చు. అనుకోకుండా యాడింగ్ టు this, ఇందులో కొసమెరుపు ఏంటంటే గెజెట్ రిలీజ్ చేసే సందర్భంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈయన అమరావతి మీద ఇటువంటి కామెంట్స్ చేయటం వల్ల సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలిగించి ఇరిటేషన్ కలిగించే అంశం ఇది. అంటే బీజేపీ వాళ్ళని ఈయన ఢీకొనే ప్రయత్నం చేస్తున్నాడా, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడా, అది వ్యూహంలో భాగమా, తెలియక స్క్రిప్ట్ రాసింతే వీడు చదివాడా ఈయన అనేది మనకి ఇంకా పూర్తిగా అర్థం కావలసినటువంటి అంశాలు. ఏదేమైనా కూడా ఆయన మాట్లాడిన మాటలు అమరావతి మీద ఏ మాత్రం అంటే నిజం లేదు, ఒక్క పాయింట్ కూడా అనేది స్పష్టంగా మనకు అర్థమవుతోంది. హౌఎవర్ ఇటువంటి విషయాల్లో ఈ గెజెట్ వస్తున్న తరుణంలో బీజేపీ వాళ్ళని ఇబ్బంది కలిగించే విధంగా ఆయన మాట్లాడటం అనేది ఆయనకి నష్టం, ఆ పార్టీకి నష్టం. ఎందుకంటే ఈయన మీద ఉన్న కేసులు మొత్తం కూడా బీజేపీ వాళ్ళ గుప్పెట్లో ఉన్నాయి, ఎందుకంటే సిబిఐ ఈడీ కేసెస్ కాబట్టి. సో అది ఆ విధంగా బీజేపీ వాళ్ళు ఈ పర్టికులర్ అంశం మీద ఏ విధంగా స్పందిస్తారు, దానివల్ల ఇంకా ఈయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ రెడ్డి గారికి నష్టం జరుగుతుంది తప్ప లాభం జరిగే అవకాశం లేదు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
Yeah, thank you sir, thank you so much.
Thank you.
So ఇది రవీంద్రబాబు అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.